అమ్మ ఈ పిలుపులో ఎంతో మాధుర్యం, ఎంతో మమకారం, ఎంతో తీయదనం. అందుకే భగవంతుడు సైతం అమ్మనే కావాలి అనుకున్నాడు. అందుకే అమ్మ అంటే అంత గొప్పది. అమ్మ గురించి ఎంతోమంది కవులు, ఎంతోమంది రచయితలు చాలా విధాలుగా వర్ణించారు. కాని అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. వందలో ఒకరు, కోట్లల్లో ఒకరు మనల్ని మనలా ప్రేమించేది కేవలం ఒక్క అమ్మ మాత్రమే. చివరికి ఈ లోకంలో నువ్వు ద్వేషించినా కూడా నిన్ను ప్రేమించేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం అమ్మ మాత్రమే. అమ్మ గొప్పతనం గురించి చెప్పే సినిమాలు ఇప్పటివరకు తెలుగు చిత్ర పరిశ్రమలో చాలానే వచ్చాయి. అందులో ఒకటి matrudevobhava. ప్రతి ఒక్కరినీ కదిలించి ఓ క్లాసిక్గా నిలిచింది ఈ చిత్రం. ఈ చిత్రంలో విధివశాత్తు భర్తను కోల్పోయిన ఒక స్త్రీ క్యాన్సర్ సోకి తను కూడా కొద్ది రోజుల్లో మరణిస్తానని తెలుసుకొని తన నలుగురు బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం పడే తపన, ఆరాటమే ఈ సినిమా. అమ్మ ప్రేమకి అసలైన అర్థం చెప్పింది ఈ సినిమా. 1993లో విడుదలైన ఈ సినిమాకు ప్రేక్షకులు నీరాజనం పట్టారు. సాధారణంగా ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ కొన్ని సినిమాలు మాత్రం ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయిపోతుంటాయి. ఇదే రీతిలో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకొని ప్రతి ప్రేక్షకుడికి కన్నీరు పెట్టించిన సినిమా matrudevobhava. ఈ సినిమా చూస్తున్న సమయంలో ప్రతి ప్రేక్షకుడి కళ్లల్లో నీళ్లు తిరగటం కాదు, బోరున ఏడవటం లాంటివి కూడా జరిగాయి అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. మాధవి ప్రధాన పాత్రలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అజయ్ కుమార్ డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కింది. అయితే మలయాళంలో పెట్టిన ఆకాశదూతను తెలుగులో రీమేక్ చేశారు. ముఖ్యంగా ఈ సినిమాలోని రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అనే పాట ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉంది. భర్తను కోల్పోయిన మహిళ పిల్లల పోషణ కోసం ఎంతో కష్టపడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఆమె విషయంలో విధి చిన్నచూపు చూస్తుంది. ఆ సమయంలోనే లోకం తెలియని ముగ్గురు చిన్నారుల కోసం ఆ తల్లి పడే తపనతో ఈ సినిమా తెరకెక్కింది అని చెప్పాలి. అందుకే ఇక ఈ సినిమాలో తల్లీబిడ్డల మధ్య సెంటిమెంట్ ప్రతి ఒక్కరినీ కంటనీరు పెట్టిస్తూ ఉంటుంది. సినిమాలోని రాలిపోయే పువ్వా పాటకు ఏకంగా జాతీయ అవార్డు సైతం దక్కింది అని చెప్పాలి.
37 లక్షల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా హిట్ టాక్ సొంతం చేసుకొని సూపర్ హిట్ అయింది. అయితే నిర్మాత సినిమా టికెట్లతో పాటు కర్చీఫ్ కూడా ఇవ్వాలని సూచించారట. ఆ తర్వాత కాలంలో ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఎన్నో అవార్డులను కూడా దక్కించుకుంది. ఈ సినిమా సంగీతం కోసం అప్పట్లో ఫుల్ బిజీగా ఉన్న కీరవాణిని సంప్రదించారు. అజయ్ కుమార్ కథ వినగానే కీరవాణి ఫిదా అయిపోయారు. తాను మ్యూజిక్ అందిస్తానని చెప్పారు. ఈ సినిమాకు పాటలను వేటూరి రాశారు. మెదక్ జిల్లా నరసాపూర్లో సెట్టు వేసి ఈ సినిమా షూటింగును పూర్తి చేశారు. కానీ రిలీజ్ రోజు మాత్రం అస్సలు కలెక్షన్స్ రాలేదు. అంతేకాదు, సినిమా విడుదలైన తర్వాత పాజిటివ్ టాక్ వస్తోంది. ఆ తర్వాత ఈ సినిమా క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. కట్ చేస్తే 6 కేంద్రాల్లో సినిమా 100 రోజులు ఆడింది. సినిమాకు భారీ కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పటివరకు తెలుగులో వచ్చిన మోస్ట్ ఎమోషనల్ సినిమా ఇది. ఈ కథ మొదటిగా ఈ సినిమా కథను జీవిత రాజశేఖర్లకు వినిపించారు. కానీ ఈ సినిమాలో నటించేందుకు జీవిత నిరాకరించింది. పెళ్లి తర్వాత తాను సినిమాలకు దూరంగా ఉంటానని చెబుతూ జీవిత రిజెక్ట్ చేయటంతో రాజశేఖర్ కూడా ఈ సినిమా చేసేందుకు ఒప్పుకోలేదు. దాంతో మలయాళంలో నటించిన మాధవినే matrudevobhava సినిమాలోనూ తీసుకున్నారు. మాధవి నిజానికి తెలుగమ్మాయే కాగా ఇక్కడ అవకాశాలు రాకపోవటంతో మలయాళంలో సెటిలైంది. ప్రస్తుతం మాధవి అమెరికాలో సెటిలైంది. ఇప్పటికీ ఆమెకు సంబంధించిన కొన్ని ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతుంటాయి. Matrudevobhava మూవీలో అందరినీ ఆకట్టుకున్న మాధవి telugu సినీ పరిశ్రమలో అగ్రనటులైన చిరంజీవి, నాజర్, కృష్ణ, శోభన్బాబు లాంటి స్టార్ నటులతో సినిమాలు చేసి మంచి స్టార్ పొజిషన్ను అందుకుంది. అలాగే తమిళంలో రజనీకాంత్, కమల్ హాసన్ వంటి సూపర్ స్టార్ హీరోల సరసన కూడా నటించి అక్కడ కూడా ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. మాధవి బాలీవుడ్లోకి వెళ్ళి అక్కడ కూడా సక్సెస్ఫుల్ హీరోయిన్గా మంచి స్థానం ఏర్పరచుకుంది.